అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి ముప్పై తొమ్మిదవ భాగం. రచయిత జానకి గారు. గీత కన్నీళ్లు తుడుస్తూ నుదుటిన ముద్దు పెట్టి, వాడు నిన్ను బెదిరించినా సరే నేనే నీ మెడలో తాళి కట్టే మొగుడిని, ఇది ఫిక్స్ అయిపో అని తన బుగ్గ మీద ముద్దు పెట్టి అక్కడి నుంచి బైక్ వేసుకుని వెళ్ళిపోతాడు రిషి. బయటకు వచ్చిన రాకేష్ ఆ ఎదవ వెళ్ళిపోయాడా అని అడుగుతాడు గీతని. రాకేష్ మాటలు మర్యాదగా రానివ్వు. వాడు వీడు ఏంటి? అవునే, వాడు నిన్ను ముద్దు పెట్టుకుని నీకు కోపం రాలేదా? ఎందుకు వస్తుంది? ఇష్టమైన వాడు ఏం చేస్తున్నా ఇష్టంగానే ఉంటుంది కదా. అప్పుడు నీ పక్కన కూర్చున్నాను కానీ నాకు చిరాగ్గా ఉంది. అదే రిషి పక్కన కూర్చుంటే సంతోషంగా ఉంటుంది. నన్ను వదిలేస్తావా మరి అని అడుగుతుంది గీత. చచ్చినా వదలను. అవును, నువ్వెందుకు వదులుతావు? నేను చచ్చాక వదిలేయ్ అని అంటూ ఉంటే రాకేష్ గీత బుగ్గలు రెండు చేతులతో నొక్కుతూ, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, వాడిని చంపి పడేస్తాను గుర్తుపెట్టుకో అని అంటాడు రాకేష్. నువ్వు తనని ఏం చేయలేవు అనే విషయం నాకు తెలుసు. నేను కావాలనే రిషికి దూరంగా ఉంటున్నాను, అది గుర్తుపెట్టుకో రాకేష్ అని కోపంగా అటువైపు తిరిగి కూర్చుంటుంది గీత. నీ మెడలో మూడు ముడులు వేసిన తర్వాత అప్పుడు చెప్తూ గానీ ఈ డైలాగ్స్ అన్నీ కూడా. వాడు ఏడుస్తూ ఉండాలి, నువ్వు నా పక్కన ఉండాలి, ఇదే నా కోరిక అని రాకేష్ కార్ డ్రైవింగ్ చేస్తూ వెళ్తాడు. ఏంట్రా రిషి, గీతను అంటే ఇష్టం లేదని చెప్పిన తర్వాత కూడా తనని ఎందుకురా వదిలే, ఇంకా తను కాకపోతే ఇంకొకరని మధు అంటాడు రిషి బైక్ మీద వెళ్తూ. అది కావాలని నన్ను దూరం పెడుతోందిరా, దానికి ప్రేమ లేక కాదు, ఏదో కారణం ఉంది, అది నేను తెలుసుకొని తీరుతాను అని చెప్తాడు మధుతో. నీకు చెప్తే అర్థం కదా రిషి, ఏం చేస్తున్నావురా నువ్వు, ఇంకో అమ్మాయిని ప్రేమించు అని అంటే రిషి నవ్వుతూ, ఎవరిని పడితే వాడిని ప్రేమిస్తే అది ప్రేమ అవ్వదురా, వ్యామోహం అవుతుంది. గీత ఫస్ట్ టైం చూసినప్పుడల్లా ఆ అమ్మాయి మనసు తత్వం నాకు బాగా నచ్చింది. తన చిరునవ్వు, తను నన్ను ఎప్పుడూ అంతంత కళ్ళేసుకుని తిడుతూ ఉంటే తన నవ్వు, ఒక అమ్మాయికి ఉండవలసిన క్వాలిటీస్ అన్నీ కూడా తనలో చూశానురా నేను. నాకు తను తప్ప ఇంకెవరు వద్దు, తనే నా ప్రపంచం అని కళ్ళు మూసుకొని గీతనే తలుచుకుంటూ తన మనసులో I love you గీత, ఎప్పటికైనా నువ్వు నాదానివే అవుతావు అనే నమ్మకం నాకుంది. ఒరేయ్ ఏం చేస్తున్నావురా, బస్సులు వస్తున్నాయి కాస్త చూసిపోనివరా. ఓ మర్చిపోయారా, దాని పేరెత్తితే చాలు ఏదో మందు తాగినట్టుగా కిక్ వచ్చేస్తుంది నాకు అని అంటూ కళ్ళు తెరిచి మళ్ళీ హ్యాండిల్ని పట్టుకొని బైక్ నడిపిస్తాడు రిషి. కారులో నుంచి గీత దిగి పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతుంది. రాకేష్ కూడా దిగి ఇంట్లోకి వచ్చి మౌనంగా ఉంటాడు. ఏమైంది బాబు, ఎందుకలా ఉన్నావని భువన్ అడుగుతుంది కోపంగా. ఆ రిషి చాలా ఎక్కువ చేస్తున్నాడని అంటాడు. గీత రిషి కలుసుకున్నారని ఆనందంగా అడుగుతుంది భువన. అదేంటంటే మీరంతా ఆనందపడిపోతున్నారు అని అడుగుతాడు రాకేష్. అదే ఫ్రెండ్ కదా అందుకు అడిగాను, ఇంతకీ ఏమైంది, నువ్వెందుకంత కోపంగా ఉన్నావు, ముందు కూర్చో, టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా అని అడుగుతుంది భువన. మీరు వెటకారం చేస్తున్నారో మర్యాద చేస్తున్నారో తెలియటం లేదాంటీ అని అంటాడు రాకేష్ నవ్వుతూ. నువ్వు మా ఇంటి అల్లుడు రాకేష్, నేను నిన్ను ఎందుకు వెటకారం చేస్తాను చెప్పు. మరి నేను ఇంత కోపంగా ఉంటే మీరు అసలు ఏమైందో చెప్తేనే కదా మాకు తెలుస్తుంది, ఏం జరిగింది చెప్పు బాబు. రిషి చేసింది ఆంటీతో చెప్తే తనేమైనా అనుకుంటుందనుకుని గీతకి నా మీద ప్రేమ లేదని పెళ్లి చేయరు. ఇప్పుడు ఇవన్నీ చెప్పకూడదు, నేనే తర్వాత వీటన్నిటి గురించి తెలుసుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు రిషి. ఏదో చెప్తాను అని ఏం మాట్లాడకుండా ఉన్నావేంటి రాకేష్ అని అడుగుతుంది భువన. లేని నవ్వు నటిస్తూ ఏమీ లేదా అంటే కొంచెం టైర్డ్గా ఉన్నాను అంతే. ఇంతకీ అక్క వాళ్ళు ఏరి కనిపించడం లేదు, వాళ్ళు మీ ఇంటికి వెళ్ళారు. ఓ అవునా, సరే అయితే ఆంటీ నేను వెళ్తాను. అదేంటి ఏమీ తీసుకోకుండానే వెళ్తానంటున్నావు? వద్దా ఆంటీ, గీత కనిపించలేదని రాకేష్ అడుగుతాడు. ఇప్పుడే తన రూమ్కి వెళ్ళిందని చెప్తుంది భువన. సరే ఆంటీ, నేను తనతో ఒక మాట చెప్పేసి వెళ్తానని అంటాడు రాకేష్. మీరిద్దరు ఏమీ గొడవ పడలేదు కదా అని కంగారుగా అడుగుతుంది భువన. లేదా ఆంటీ, మేమెందుకు గొడవ పడతాం, తనను ఒకసారి కలిసి వెళ్ళిపోతాను అంటున్నాను అంతే. సరే అయితే తను తన రూమ్లోనే ఉంది వెళ్ళు అని భువన కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. మంచం మీద పడుకుని గీత ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు అని రాకేష్ అడుగుతాడు. నువ్వెందుకు వచ్చావు నా రూమ్లోకి? అదేంటి కాబోయే మొగుడిని, రేపు మనిద్దరం ఇదే రూమ్లో ఉండాలి కదా అని తన దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుంటాడు రాకేష్. అవు అయినప్పుడు చూసుకుందాంలే, ఇంకా మనం అవ్వలేదు కదా అని అంటుంది కోపంగా గీత. నువ్వు ఈ మధ్య నా మీద ఎందుకు అంతగా కోపం చూపిస్తున్నావు, నాకు తెలియట్లేదే అని అంటాడు. ఎందుకో తెలియదా, నేనంటే ఇష్టం లేదని చెప్తావు అంతే కదా అని అంటాడు రాకేష్. మరి తెలుసు కూడా ఎందుకు అడుగుతావు నన్ను, నాకు ఇలా మాటలు చెప్పించుకోవాలని ఇష్టమే అని చూడు గీత, ఇంకొక ఆడపిల్లనైతే నేను ఇలా బ్రతిమాలి వాడినే కాదు, ఒక్కరోజు రాత్రి నా కోరిక తీర్చేసుకొని వదిలేసేవాడిని. కానీ నేను నిన్ను కావాలని ఎందుకు కోరుకుంటున్నాను అంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఆపు రాకేష్, ప్రేమ అంటే అర్థం కూడా తెలియదు నీకు, అలాంటిది నువ్వు ప్రేమ గురించి చెప్తున్నావా అని అంటుంది గీత. అంటే ఏంటి నాకు ప్రేమ గురించి తెలియదా అని అంటాడు రాకేష్. నిజంగా తెలియదు, నిజంగా ప్రేమ గురించి తెలిసి ఉంటే నాకు నువ్వంటే ఇష్టం లేదు, అలాంటప్పుడు నాకు దూరంగా ఉండాలి, కానీ నువ్వు రిషి మీద కోపంతో నన్ను పొందాలని చూస్తున్నావు, అది ప్రేమ అవుతుందా అని రాకేష్ వైపు చూస్తూ అడుగుతుంది గీత. నువ్వు చెప్పే మాటలు నాకు ఎప్పటికీ అర్థం కావు, కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను గీత, నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ. గీత నవ్వుతూ పిచ్చి ప్రేమ, పిచ్చి ప్రేమ, నన్ను నన్ను బాధ పెడుతుంది నీ పిచ్చి ప్రేమ, మన ఇద్దరం ఎప్పుడు సంతోషంగా ఉండలేము. ఏమో నువ్వు నా వల్ల సంతోషంగా ఉండలేవు రాకేష్, నేను నిజం చెప్తున్నా, నీకు నా గురించి ఏది పూర్తిగా తెలియదు, తెలిసిన రోజు నువ్వు కూడా నా దగ్గర ఉండవేమో. దగ్గరగా గీతను లాక్కొని ఒక చేత్తో నడుము ఇంకో చేత్తో గీత పెదాలను టచ్ చేస్తూ నీ గురించి నాకు అన్నీ తెలుసు, అందుకే నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని అంటూ ఉంటే గీత చిరాగ్గా రాకేష్ చేయి పట్టుకుని ఈ పెదాలను టచ్ చేసే హక్కు ఒక్క నా రిషికి మాత్రమే ఉంది, నీకు ఎప్పటికీ ఉండదు అని దూరంగా తోస్తుంది రాకేష్ని కోపంగా. రాకేష్ ఎలా కనిపిస్తున్నా నీకు, పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా అని అంటాడు. నేను చెప్పడం ఎందుకు, నువ్వు అదే నీలో పిచ్చి ఎక్కువైపోయింది రాకేష్.
పంతంతో ఏది జరగదు, ప్రేమతో మాత్రమే ఏదైనా జరుగుతుంది. అది నువ్వు తెలుసుకుంటేనే బాగుంటుందని గీత ఇక్కడి నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటే గీత చేయి పట్టుకొని రాకేష్ మీదకు లాక్కొని గట్టిగా ఆమె నడుమును నొక్కుతూ, నువ్వు నాలో పంతాన్ని రేపుతున్నావు, ఇప్పుడు చెప్తున్నాను విను, ఇక నుంచి రోజు నేను టచ్ చేస్తూనే ఉంటా నవ్వుతూ గీత సరే టచ్ చేయి చూద్దాం అని తనని వదిలించుకొని రాకేష్ని బయటకు తోసి డోర్ వేసుకుంటుంది. దీనికి పొగరు చాలా ఎక్కువగా ఉంది, పెళ్ళైన తర్వాత చెప్తా దీని అని అంటూ డోర్ను కాలుతో తన్ని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రాకేష్. ఎంత ధైర్యం వీడికి, నన్ను టచ్ చేస్తాడా, పోనీలే అని ఊరుకుంటూ ఉంటే మరీ ఎక్కువ చేస్తున్నాడని గోడని గోర్లతో గీస్తూ అనుకుంటుంది గీత. ఏంటి వీడు ఉదయం మౌనంగా వెళ్ళినవాడు ఇప్పుడు ఇంత సంతోషంగా వస్తున్నాడు, కొంపతీసి గీతని కలిశాడా, అందుకే ఆనందమై పడిపోయి ఉంటాడా అని అంటూ లక్ష్మి ఆనందపడిపోతూ రిషి దగ్గరికి వచ్చి ఏమైందన్నా, నువ్వు గీతని కలిసావా అని అడుగుతుంది. ఆ కలిశానమ్మా అని చెప్తాడు సంతోషంతో రిషి. మరి లక్ష్మి ఎక్కడికి వెళ్ళిందిరా ఈ వారం రోజులు, ఒక మాట కూడా చెప్పలేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, నువ్వు గట్టిగా అడిగావా తనని అని అంటుంది లక్ష్మి. అడిగానమ్మా. అవునా, మరి భయపెట్టావా ఏంటి, చిన్నపిల్లరా? అవునవును చాలా చిన్నపిల్లమ్మా. ఏంట్రా అడిగిన దానికి అవునా అంటున్నావు, ఏమైంది అసలు అని అడుగుతుంది లక్ష్మి. కౌగులించుకొని లక్ష్మిని పట్టుకుని రిషి ఏడుస్తూ ఏం అవలేదమ్మా. ఒరేయ్ నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, నిజం చెప్పు ఏమైంది? గీత పెళ్లి చేసుకుంటుందమ్మా. షాక్లో ఉన్న లక్ష్మి ఏం చెప్తున్నావు మళ్ళీ ఇంకోసారి చెప్పు అని అంటుంది లక్ష్మి. గీత పెళ్లి చేసుకోవడం ఏంట్రా, ఏంటి నువ్వు అనేది? అవును ఎవరో కాదమ్మా రాకేష్నే. ఏంటి వాడినా? ఒరేయ్ దీని వెనుక బలమైన కారణమే ఉంటుంటుంది, అందుకే ఆ అమ్మాయి అలా ఒప్పుకొని ఉంటుంది. వద్దురా, ఆమె జీవితాన్ని వాడు నాశనం చేసి పడేస్తాడు. నువ్వు చేసుకోకపోయినా పర్వాలేదు, వాడు చేసుకోకపోయినా పర్వాలేదు, నువ్వే తనకు అర్థమయ్యేలా చెప్పని ఏడుస్తుంది లక్ష్మి. ఏంటమ్మా నువ్వు అంటుంది. నేను చేసుకోకపోయినా పర్వాలేదు అలా ఎలా మాట్లాడుతున్నావు? ఒరే ఆ అమ్మాయి ఎంత నరకయాతన అనుభవించిందో విన్నా నాకే ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను, అలాంటిది ఆ అమ్మాయి వాడిని పెళ్లి చేసుకుంటుందంటే నేను నమ్మను అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పడం లేదు అని రిషి అంటాడు. ఏం లేదురా, నువ్వు చేసుకోకపోయినుకుంటే ఎప్పటికైనా నువ్వే చేసుకుంటావని అర్థం. తను మన ఇంటి కోడలవుతుందని నమ్మకం నాకుంది, కానీ వాడిని మాత్రం తను చేసుకోకూడదు. నువ్వే ఏదో ఒకటి చేసి తనని మన ఇంటికి తీసుకొని వచ్చేయని చెప్తుంది లక్ష్మి. నన్ను ఓదారుస్తున్నావు అనుకుంటే నువ్వేంటి నాకు ఐడియాలు ఇస్తున్నావని రిషి అంటాడు. నా కొడుకేమీ బలహీనుడు కాదు, అందుకే సలహా ఇస్తున్నాను. ఓదార్చడం నాకు అలవాటు లేదురా, చిన్నప్పటి నుంచి నిన్ను ధైర్యంగా పెంచాను, ఆ ధైర్యమే నీలో ఉందని నాకు తెలుసు, చాలే అమ్మా అని నవ్వుతూ అంటాడు రిషి. లక్ష్మి కూడా నవ్వేస్తూ అమ్మయ్యా నవ్వావా, నువ్వు ఎక్కడ బాధపడతావోనని ఇప్పటి వరకు లోపల ఫీల్ అవుతున్నానురా. నువ్వు చెప్పావు కదా అమ్మ నీ కొడుకు బలహీనుడు కాదని, నేను గీతని ఎప్పటికైనా ఇంటి కోడలుగానే తీసుకొస్తాను అని చెప్పి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఒరేయ్ అమ్మాయి గురించి నీకు నిజం చెప్పాలని నేనే అనుకుంటున్నాను, కానీ తన నోటితో చెప్తేనే నువ్వు అర్థం చేసుకుంటావేమో అని మౌనంగా ఉండిపోయాను. ఈ అమ్మాయి ఈ నిజాన్ని ఎప్పటికి చెప్తుందో ఏంటో అని అనుకుంటూ అక్కడ ఉన్న కుర్చీలో కూర్చుంటారు లక్ష్మి. ఏంట్రా ముఖం అలా పెట్టావు? ఏమీ లేదు తాతయ్య. అవునా, అక్క వాళ్ళు వచ్చారని భువన ఆంటీ చెప్పారు. వాళ్ళు ఏరు కనిపించడం లేదు. వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారా? అదేంటి, అమ్మ వాళ్ళని ఇక్కడ రమ్మని చెప్పాను కదా. వాళ్ళు ఇప్పుడప్పుడే రారులే అని అంటూ నీ పెళ్ళయ్యే టైంకి వస్తామని చెప్పారు. ఓహో సరేలే అని రాకేష్ మౌనంగా ఉంటాడు. ఏమైందిరా అలా ఉన్నావు? ఏం లేదు తాతయ్య. నిజంగా ఏమీ లేదా? లేదా నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని గణపతి నాయుడు అడుగుతాడు. ఏమీ లేదని చెప్పాను కదా తాతయ్య. అడిగింది అడుగుతూ ఉంటావు, చిరాకు వస్తుంది నాకు. సరేలే నువ్వు చిరాకు పడకు, కానీ ఒక విషయం చెప్పాలి. ఏంటి తాతయ్య? నువ్వు ఢిల్లీ వెళ్ళాలి. ఏంటి, నేను ఢిల్లీ వెళ్ళాలా? అక్కడ నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, తన దగ్గర బ్లాక్ మనీ ఉంది. ఉంటే ఏమైంది తాతయ్య? వచ్చే ఎలక్షన్స్ కదా, నువ్వు అక్కడికి వెళ్ళి అక్కడ బ్యాంకులో ఆ నోట్లు మార్చి మన ఇండియాకి తీసుకొని రావాలి. దీనికి నేను ఎందుకు తాతయ్య? వేరే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా. వేరే వాళ్ళని నమ్మి పంపించడం నాకు ఇష్టం లేదు. ఇప్పుడు నేను వెళ్ళేవాడిని, కానీ ఇక్కడ నాకు చాలా పనుంది, అందుకే నిన్ను పంపిస్తున్నాను. నువ్వు వెళ్ళు, అక్కడికి వెళ్తే అంతా వాళ్ళే చూసుకుంటారు. జస్ట్ నువ్వు ఉండాలి అంతే. నేను ఇప్పుడు వెళ్ళలేను తాతయ్య. ఎందుకనో గీతకి నాకు త్వరలో పెళ్ళి కాబోతుంది కదా, తనను వదిలిపెట్టి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. నాతోటే ఎప్పుడూ ఉండాలని, ప్రతి మెమరీ నా లైఫ్లో గుర్తుండిపోవాలి తాతయ్య అని అంటాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.